మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
10వ తేదీ నాడు గురువారం రోజున మన ధర్మపురి పట్టణంలో వీర హనుమాన్ విజయయాత్ర బైక్ ర్యాలీ కలదు. ఇందులో ధర్మపురి పట్టణంలో మొదటిసారిగా మనము వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహిస్తున్నాము. బజరంగ్ దళ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ యొక్క బైక్ ర్యాలీలు జరుగుతున్నవి. అందులో భాగంగా 10వ తేదీ నాడు మన ధర్మపురిలో శివాజీ చౌక్ నుండి మొదలుకొని అంబేద్కర్, వివేకానంద, పటేల్ చౌరస్తా, తెనుగు గద్దె బ్రాహ్మణ సంఘము, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ మీదుగా నంది విగ్రహము, గాంధీ విగ్రహం నుండి మళ్ళీ చివరగా హనుమాన్ విగ్రహం వరకు చేరుకుంటుంది. ఇట్టి యాత్రలో మన ధర్మపురి పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుండి ఈసారి హనుమాన్ భక్తులు చాలా మంది మాల వేసినారు. వాళ్ళను కలిసి బజరంగ్ దళ్ కార్యకర్తలు వెళ్ళి కరపత్రం అందించి వారిని ఆహ్వానించడం జరిగింది. వారి నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. యాత్ర దాదాపు 1000 సంఖ్యతో యాత్ర ఉండే అవకాశం ఉంది. మరియు ఇందులో 10 అడుగుల హనుమాన్ విగ్రహం శోభయాత్ర నిర్వహించబడుతుంది. కావున హిందూ బంధువులందరూ కూడా ధర్మపురి పట్టణము మరియు పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని బజరంగ్ దళ్ యొక్క విన్నపము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. 10/4/25 గురువారం రోజున ధర్మపురిలో మొదటిసారి వీర హనుమాన్ శోభయాత్ర మొదటిసారి ధర్మపురిలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కడపత్రం మన ధర్మపురి మండలంలో ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రతి హనుమాన్ టెంపుల్ దగ్గర హనుమాన్ స్వాములకు అందజేయడం జరిగింది. స్వాములకు కూడా అధిక సంఖ్యలో ఊరు నుంచి 100 పైగా అధిక సంఖ్యలో పాల్గొవాలని చెప్పడం కూడా జరిగింది. అందుకు సాయంత్రం 4 గంటలకు ఆ రోజు దాదాపు ఒక 1000 బైకులతోని ర్యాలీ మొదటిసారి ధర్మపురిలో కాషాయం, ధర్మపురి అంటే కాషాయం లాగా విస్తరించలాగా మొదటిసారి చేయాలని బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు అందరం జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. 10వ తారీఖు నాడు జరగబోయే విజయయాత్రకు భారీ సంఖ్యలో మన బజరంగ్ దళ్ కార్యకర్తలు అందరూ ధర్మపురి మండలం నుండి పాల్గొని ఇట్టి విజయయాత్రను సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ విజయయాత్ర మనకు ధర్మపురి పట్టణంలో శివాజీ విగ్రహం నుండి మొదలుకొని హనుమాన్ విగ్రహం వరకు ముగించడం జరుగుతుంది. ఇట్టి యాత్రకు భారీ సంఖ్యలో అందరూ హిందూ బంధువులు, అందరూ హిందూ యువకులు పాల్గొని ఇట్టి యాత్రని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. జై బజరంగ్ దళ్.